Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విద్యార్థులు వారి చదువుతో పాటు వారికి ఇష్టమైన కళల్లో నైపుణ్యం పొందడం ద్వారా వారు చేరుకోవాలనే లక్ష్యాలు సులువుగా చేరుకోవచ్చని ప్రముఖ మనస్తత్వవేత్త చింతా శ్యామ్ కుమార్ జాదూగర్ అన్నారు. దీనిని డాన్స్లో విశేష ప్రతిభ కనబరుస్తున్న అందరి చేత మన్ననలు పొంది ఈ మధ్యకాలంలో 10వ తరగతిలో ఉత్తమమైన ఫలితాలను సాధించి ట్రిపుల్ ఐటీకి ఎంపికైన అను సకల కళల ఉచిత శిక్షణా కేంద్రం చిన్నారులు పెండ్యం నాగేశ్వరి, కోపెల్ల భారతీలు రుజువు చేశారని, వీరిని నేటి విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాలని శ్యామ్ నేటి విద్యార్థులకు పిలుపునిచ్చారు.
ఈవేళ మన ర్యాలీకి పేరు తీసుకొచ్చిన చిన్నారులు ఇద్దరు, ఆ ఎవరు ఏంటి అన్నది చెప్తాను. కోపెల్ల భారతి అమ్మదా ముందుకురా. ఈ అమ్మాయి మనూరే కూర్చోరా. అలాగే పెండం కామేశ్వరి కూర్చోరా. ఇద్దరు కూడా మన ర్యాలీకి ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చారు. ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించారు వాళ్ళిద్దరు పిల్లలు. ఓ సామాన్య కుటుంబంలో పుట్టారు, అమ్మా నాన్న మాట విన్నారు, ఉపాధ్యాయులు చెప్పింది చక్కగా చదువుకున్నారు, క్రమశిక్షణగా బ్రతికారు. ఈవేళ ట్రిపుల్ IT అంటే ఓ పెద్ద ఇంజనీర్స్ అవ్వచ్చు, అర్థమవుతుంది, అందరికీ రాదు. వీళ్ళకి సీట్ అంతా ఫ్రీ, గవర్నమెంటే చదివిస్తుంది, కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. ఆ సీట్లు ఇద్దరు సంపాదించారు. ఓ సామాన్యంగా మన ర్యాలీ గ్రామానికి చెందిన వాళ్ళు. ఒక్కసారి వాళ్ళిద్దరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం. ఈవేళ మన అను సకల కళల ఉచిత శిక్షణా కేంద్రంలో వీళ్ళు డాన్సెస్ కూడా చేసేవారు. ఈ డాన్స్ ద్వారా వాళ్ళని చక్కగా సిఆర్సిలో చేశారు, మన ర్యాలీ కేసంగుల్లో చేశారు, ఇలా బోలు ప్రాంతాల్లో చేస్తే చక్కగా సినిమా యాక్టర్లు కూడా అభినందించారు పిల్లల్ని. ఈవేళ దాంతోపాటు చాలా చక్కగా ఉపాధ్యాయుల మాట విని, వాళ్ళ ట్యూషన్ సార్ మాట విని చాలా చక్కగా ఈవేళ చదువుకున్నారు. మన ఊరికే కాదు, వాళ్ళ అమ్మా నాన్నకి, మన గ్రామానికి చక్కటి పేరు తీసుకొచ్చారు. అందుకే ఏంటంటే ఈవేళ వాళ్ళిద్దరికీ మనం అభినందించాలనే ఉద్దేశంతో చక్కగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసాం. అభినందన సత్కారం మన హోంలో. మీ అందరికీ కూడా ఈవేళ టిఫిన్స్ మరి మన డాక్టర్ గారు స్పాన్సర్డ్. ఎందుకంటే మన గ్రామానికి నా పిల్లలు ఎంత గర్వకారణం, నా పిల్లలతో పాటు మన గ్రామంలో చెందినటువంటి మన పిల్లలు అభివృద్ధి చెందారు కాబట్టి డాక్టర్ గారు స్పాన్సర్ చేశారు ఈవేళంతా. మా డాక్టర్ గారు కూడా మనం క్లాప్స్ కొడుతూ వాళ్ళిద్దరినీ సత్కరిందాం. సత్కరించిన తర్వాత వాళ్ళ మాటలు కూడా విందాం. ఓకేనమ్మా?
పెండం వాళ్ళ వంశంలో పుట్టినటువంటి మహాలక్ష్మి అది. పెండం సూర్యచంద్రం, అమ్మ పేరు వెంకటలక్ష్మి, వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి పెండం కామేశ్వరి. నిజంగా కామేశ్వరి దేవి కనిపిస్తుంది. చాలా చక్కగా డాన్స్ చేస్తుంది, చాలా అద్భుతంగా చేస్తుంది ఆ పిల్ల. డాన్స్ చేయడమే కాదు, చదువులో కూడా నేను ముందుంటాను, అబ్బాయిలకి తీసిపోనని. వేళ 10వ తరగతిలో ఎన్ని మార్కులు వచ్చినాయిరా? 577, 577 మార్కులు వచ్చినాయి 600కి. ఇంత పెద్ద మార్కులు చూడండి, ఎంత చక్కగా 577 మార్కులు వచ్చినాయి ఆ పిల్లకి. గట్టిగా క్లాప్స్ కొట్టాలి మనం. అన్ని మార్కులు వచ్చినందుకు ఈవేళ గవర్నమెంట్ ట్రిపుల్ ఐటీలో అమ్మాయికి సీట్ వచ్చింది. ఒక రూపాయి ఖర్చు లేకుండా ఒక పెద్ద ఇంజనీర్ అయ్యి మన రాయలు వస్తుంది. అర్థమైందా? మరి మన రాయల గ్రామ పేరుని, వాళ్ళ అమ్మా నాన్నగారి పేరుని నిలబెట్టినందుకు మన అను సకల కళ ఉచిత శిక్షణా కేంద్రం తరపున సత్కరిస్తున్నారు షాల్తో. అమ్మ, ఈ షాలు నీకు బాధ్యతను పెంచుతుంది. మరి చక్కగా అన్నపూర్ణ గారి చేతుల మీదుగా వేసుకుంటున్నావు. చక్కగా మరింత అభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ ఈ అమ్మాయి ఇటువైపు కోపెల్ల భారతి, తాతాజీ దేవి గారు, కోపెల్ల తాతాజీ, కోపెల్ల దేవి గారు, వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా చక్కగా పెంచారు ఈ పిల్లల్ని. ఎందుకంటే ఆడపిల్లలంటే మనకు తెలుసు బయటికి వెళ్తే ఎలా ఉంటారో పరిస్థితి. వాళ్ళ అమ్మ నాన్న కన్ను రెప్పల్లా కాసుకుంటూ చక్కగా చూసి చెప్పారు. ఈ పిల్లకి డాన్స్ అంటే పిచ్చ, ఎంత బాగా చేస్తుంది అంటే డాన్స్ అంత బాగా చేస్తుంది అమ్మాయి. అందరు సినిమా యాక్టర్లతోటి అభినందనలు పొందింది. అంతేకాదు, ఈవేళ డాన్సే కాదండి, నేను చదువులో కూడా ముందుంటాను అని చక్కగా ఈవేళ త్రిబుల్ ఐటీలో నీకేంట్రా మార్కులు? 570, 570, 570 మార్కులు ఆ అమ్మాయికి వచ్చాయి. 600కి 570 మార్కులు వచ్చి ఈవేళ త్రిబుల్ ఐటీలో శ్రీకాకుళం కదా, ఆ అమ్మాయి ఏమో ఒంగోలు, శ్రీకాకుళంలో సీట్ వచ్చింది. అర్థమైందా? లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా రాదు. ఎంతోమంది త్రిబుల్ IT seat కోసం ప్రయత్నం చేస్తారు, కానీ భారత్ కూడా ఇవాళ సీట్ సంపాదించింది. గట్టిగా క్లాప్స్ కొట్టి మరి భారత్ని కూడా చక్కగా హానర్ చేస్తున్నాము, సత్కరించి మన అను సకల కళల ఉచిత శిక్షణా కేంద్రం తరపున సత్కారం కూడా అందుకుంటూ మరి డాక్టర్ గారిని మెమోంటోస్ని ప్రజెంట్ చేయవలసిందిగా, ఎందుకంటే మా పిల్లలు పేరు తీసుకు తెచ్చుకున్నారు. అలాగే మన గ్రామంలో ఎవరైనా సరే ఏ పిల్లలు ఉన్నా వాళ్ళని ప్రోత్సహించడానికి మా మ్యాజిక్ ఫ్యామిలీ ముందుంటది. మరి మెమంటోతో చక్కగా ఇటువంటి మెమంటోలు ఎన్నో తీసుకోవాలి. అమ్మాయి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి, మరింత మంచి పేరుని తీసుకురావాలి అమ్మా నాన్నకి కూడా. మరి నేను ఇస్తున్నా.
ఎందుకంటే వాళ్ళు ఒక సామాన్య కుటుంబంలో పుట్టారు. వాళ్ళు మన ఊర్లో పుట్టారు, మన కళ్ళ ముందు పెరిగారు, మన కళ్ళ ముందు తిరిగారు, చక్కగా డాన్స్ అంటే డాన్స్ చేశారు, అన్నీ చేశారు. ఈవేళ త్రిబుల్ ఐటీలో సీట్ సంపాదించారు. ఒక సామాన్యమైన విషయం కాదు. ఒక గ్రామం నుంచి త్రిబుల్ ఐటీలో సీట్ సంపాదించడం అనేది మామూలు విషయం కాదు. వాళ్ళిద్దరినీ కూడా చక్కగా ఆశీర్వదించండి, చక్కగా చేపట్టి ఆశీర్వదించండి. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తలతూగి మంచి ఉద్యోగం రావాలి, అమ్మా నాన్నకి మంచి పేరు తీసుకురావాలి, మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారా? మీ యొక్క స్పందన అది ర్యాలీకి మంచి పేరు తీసుకురావాలి. ఆడపిల్లలంటే తక్కువ చేసే వాళ్ళందరికీ కూడా మీరు ఒక గుణపాఠంగా నేర్చుకున్నారా? ఎందుకంటే ఆడపిల్ల అంటే మహాలక్ష్మి, సరస్వతిని. ఆ పిల్లని చదివిస్తే కుటుంబం అంతా బాగుపడుతుంది. ఒక అబ్బాయి అంటే ఆ అబ్బాయి బాగుపడవచ్చు. అమ్మాయిని చదివించి ఉన్నత స్థానాన్ని తీసుకెళ్తే కొన్ని తరాలు బాగుపడతాయి. ఈవేళ ఈ ఇద్దరు పిల్లల యొక్క కుటుంబాలు మరి చక్కగా మంచి స్థానానికి చేరుకుంటారు. మరి ఈ సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులను అభినందిస్తూ, అంతేకాకుండా ఉపాధ్యాయులు, వాళ్ళ ట్యూషన్ సార్ కూడా సత్యనారాయణ గారు కదా, ఆయన కూడా చాలా కష్టపడ్డారు. ఉపాధ్యాయులు మన ర్యాలీ హై స్కూల్లో చదువుకున్న చిన్నారులు, ర్యాలీ హై స్కూల్లో హెచ్ఎం గారు, స్టాఫ్ అంతా కూడా
నా పేరు పెండెం లలిత నాగేశ్వరి. మా నాన్నగారి పేరు సూర్యచంద్రం, అమ్మ పేరు వెంకటలక్ష్మి. నేను మన ర్యాలీ హై స్కూల్లో చదువుకున్నాను. నాకు ట్రిపుల్ IT ఒంగోలులో సీట్ వచ్చింది. దీనికి కారణం నా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ట్యూషన్ సారు. వాళ్ళ కృషి వల్లే నేను ఇలా సాధించగలిగాను. వాళ్ళు నన్ను ఎంతో ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నాకు డాన్స్ అంటే ఇష్టం. జనరల్గా అందరూ డాన్స్ చేస్తే చదువులో వెనకబడిపోతారు అనుకుంటారు. అలా కాకుండా మనం ఒక ప్లానింగ్ వేసుకొని డ్యాన్స్ని అలాగే చదువుని రెండింటిని సరిసమానంగా చూసుకునేదాన్ని. Thank.
Bharati. మా నాన్నగారి పేరు తాతాజీ, మా అమ్మ దేవి. నేను అనుప్రియ ఎడ్యుకేషన్ సెంటర్ స్టూడెంట్ని. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. డ్యాన్స్లో నాకు పేరు వచ్చింది. డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. డ్యాన్స్లోనే ఇంత మంచి పేరు వచ్చిందంటే చదువుకుంటే ఇంకా మంచి పేరు వస్తుంది, ఇంకా గొప్పగా పేరు తెచ్చుకోవచ్చు, మన ర్యాలీకి కూడా మంచి పేరు తీసుకురావచ్చు అన్న కారణంతో బాగా చదువుకున్నాను. నన్ను స్కూల్లో టీచర్స్ చాలా ఎంకరేజ్ చేశారు. ఇంకా ట్యూషన్ సార్ చాలా ఎంకరేజ్ చేశారు. మాకు మోహిత్ అన్నయ్య కూడా ఒక రకంగా ఇన్స్పిరేషనే. ఫారెన్కి వెళ్ళి మంచిగా చదువుకుని ఇప్పుడు ర్యాలీకి చాలా సేవలు చేస్తూ అందరికీ చాలా మంచిగా సేవలు చేస్తున్నారు. శ్యామ్ సార్ కూడా ర్యాలీ గ్రామంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా మోటివేట్ చేస్తారు. ఇందులో చదువుకునే వాళ్ళు అవన్నీ ఎవరినైనా సరే చాలా మోటివేట్ చేస్తారు. నాకు ర్యాలీలో పుట్టినందుకు I'm feel so happy. Thank you sir.
Super అమ్మా, కూర్చోరు. Very good, God bless you. అమ్మా నాన్నకి మంచి పేరు వచ్చేవాడు తీసుకొచ్చి నీ పిల్లల చేతుల మీదుగా ఒకసారి ఇద్దరు నుంచోండి.